మరి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు మన గ్రామాన్ని దరిచేరకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాము. పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయమ్మ, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయమ్మ.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయమ్మ, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయమ్మ.
ఇంటి పక్కకే చెత్త కుప్పరా, దాని పక్కనే పెంట కుప్పరా.
దాని పక్కనే పెంట కుప్పరా, దాని పక్కనే పెంట కుప్పరా.
ఇంటి పక్కకే చెత్త కుప్పరా, దాని పక్కనే పెంట కుప్పరా.
దాని పక్కనే పెంట కుప్పరా, దాని పక్కనే పెంట కుప్పరా.
ఇంటి పక్కకే నల్లారన్న, దాని పక్కకే మోరీరన్న.
దాని పక్కనే మోరీరన్న, దాని పక్కనే మోరీరన్న.
దాని పక్కనే కుడిది గోలెము, దాని పక్కనే శాంతి గోలెము.
దాని పక్కనే శాంతి గోలెము, దాని పక్కనే శాంతి గోలెము.
ఈగలు దోమలు మెట్టా పెట్టి ఇంట్లో వచ్చి చేరుతాయన్న.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయన్న.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయమ్మ.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయన్న.
జ్వరమొస్తే మన చుట్టాలు మరి కొబ్బరి బోండలు పట్టుకొస్తారు.
కొబ్బరి బొండలు పట్టుకొస్తారు, కొబ్బరి బొండలు పట్టుకొస్తారు.
జ్వరమొస్తే మన చుట్టాలు మరి కొబ్బరి బోండలు పట్టుకొస్తారు.
కొబ్బరి బొండలు పట్టుకొస్తారు, కొబ్బరి బొండలు పట్టుకొస్తారు.
తాగి మనము ఇంటి పక్కన పడయ్యబోకు, ఇంటి పక్కన
పడయ్యబోకు, ఇంటి పక్కన పడయ్యబోకు.
ప్రాణం తీసే విషపు దోమరా అందులా అది దాగుంటుంది.
అందులో అది దాగుంటుంది, అందులో అది దాగుంటుంది.
పాత టైరు ఇనుములోన కొబ్బరి బోండల దాగి ఉంటాయి.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయన్న.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయమ్మ.
పల్లెల బాధలు అధికంగున్నయిరో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేదాయే మాయన్న.
మరి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ప్రతి ఇంట్లో సమస్య ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి మరి అలా ఇంటి చుట్టూ ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఎలాంటి రోగాలను దరిచేరకుండా ఉండాలంటే కూడా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి వర్షాకాలం కాబట్టి మరి కోరుతూ మరొక పాట మా లక్ష్మీకరం.